Praise Lord. దేవుని నామాన్ని బట్టి మీ అందరికీ శుభాలు తెలియపరుస్తున్నాం. ఈ దిన వాగ్దానము మనము చూసినట్లయితే గత నిన్నటి కాల సమయంలో ఏ వాక్యాలను బట్టి ఆధారము చేసుకుని మన జీవితాలను దేవునికి వ్యతిరేకముగా జీవిస్తున్నాము, ఏ స్థితిలో మనము నడుస్తున్నాము, ఎంతగానో దైవ జ్ఞానం ద్వారా మనం మాట్లాడుతున్న మాటలు, దేవుడు నేర్పిస్తున్న విధానం మన జీవితాల్లో ఎంతో ప్రాముఖ్యంగా కనబడుతుంది. పరిశుద్ధాత్మ ద్వారా మిమ్మల్ని మీ కుటుంబాలను దేవుడు దీవించి ఆశీర్వదించాలని, ప్రతి క్షణము ఆయన రాజ్యము కొరకు మీరు ఎంతో సిద్ధపడి ఆయన రాజ్యం విషయంలో ఎంతగానో బలం పొందుకొని దైవ చిత్తాన్ని నెరవేర్చడానికి మీ అనుభవములతో కూడిన జీవిత పరిచర్యను, అలాగే మీరు విశ్వాసులైనా లేకపోతే దేవునికి నమ్మకస్తులుగా జీవిస్తున్న దేవుని చెంతలో బలపడాలని ఈ ప్రయత్నంలో పాల్గొంటున్న వీడియో చూస్తున్న ప్రతి బిడ్డకి దేవుడు దైవ జ్ఞానము అనుగ్రహించునుగాక. మనము చూసినట్లయితే నిజముగా నీతిమంతుడు 7 సార్లు పడినా అనే వాక్యాన్ని బట్టి మనము మాట్లాడి ఉన్నాం. కాబట్టి ఎవరు కూడా అజాగ్రత్త కలిగి జీవించొద్దు. ఈ దినాన్ని వాక్యాన్ని బట్టి ఆలోచన చేస్తే ఎఫెసీయులకు పత్రిక 2వ అధ్యాయం 13వ వచనం చూసినట్లయితే, అయినను మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తము వలన సమీపస్తులై ఉన్నారు. కాబట్టి ఆలోచన చేస్తే నిన్నటి కాల సమయంలో మనము తెలుసుకున్న వాక్యం ఏంటంటే, నీతిమంతుడు 7 సార్లు పడినా అని చెప్పి ఆ వాక్యాన్ని మనము ఏ విధముగా ఆలోచన చేసినా అది పాత నిబంధన ధర్మశాస్త్ర కాలము గనుక, అది క్రీస్తు రక్తములో లేదు గనుక, ఇప్పుడైతే మనము అనుభవిస్తున్న అనుభవము క్రీస్తు రక్తములో మనం ముందుకు వెళ్తున్నాం. క్రీస్తు రక్తములో కడగబడి నూతనమైన జీవితం, నూతనమైన బలము, నూతనమైన శక్తి ధరించుకుని మనం ముందుకు వెళ్తున్నాం. అందుకనే మన జీవితాల్లో ప్రాచీన స్వభావాన్ని విడిచిపెట్టి నవీన స్వభావమును ధరించుకోమని వాక్యం చెప్తుంది. గనుక మన జీవితాల్లో తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనము మన సొంత కార్యాలు నెరవేర్చుకుంటున్నాం. ఆ యొక్క ఫిలిప్పీ 2:21లో చూసినట్టయితే ఎవరికి వారే వారి సొంత కార్యాలను చేసుకుంటున్నారు కానీ యేసు క్రీస్తు కార్యాలను ఎవ్వరు లక్ష్య పెట్టట్లేదని ఆ ఫిలిప్పీ పత్రికలో రాయబడుతున్న మాట. నిజముగా ఆలోచన చేయండి. నిజమైన జీవితం దేవుని కొరకు అర్పించబడితే, రక్షణ పొందితే, దేవుని కొరకు నిర్మించబడితే, దేవుని చిత్తంలో నడవబడితే తప్పకుండా వారి జీవితాలు ఎంతో అద్భుతంగా దేవునిలో బలపడుతూ ఉంటాయి. నిజముగా పరలోక రాజ్యం అనేది ఉంది, దాని కొరకే నేను బాప్తీసం పొందాను, నా రక్షణ నేను కాపాడుకోవాలనే అనుభవం నీలో ఉంటే నీలో ఉన్న క్రీస్తు రక్తము ఎంతగానో నూతన పరచబడాలి. కానీ నువ్వు ఎందుకు మరలా ఆ పాత స్వభావాన్ని ధరించుకుని నీ యొక్క జీవితంలో ఎందుకు అలా నడుస్తున్నావో నాకైతే తెలియదు. కానీ వాక్యం చెప్తుంది, ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 22వ వచనం చూస్తే, కావున మునుపటి ప్రవర్తన విషయంలోనైతే మోసకరమైన దురాశల వలన చెడిపోయి మీ ప్రాచీన స్వభావమును వదులుకొని మీ చిత్తవృద్ధి యందు నూతనపరచబడిన వారే, నీతియు యథార్థమైన భక్తి గలవారే దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకోమని వాక్యం చెప్తుంది. అయితే మనము నవీన స్వభావమును ధరించుకోవాలి. ఈ నవీన స్వభావము మనకి ప్రాచీన స్వభావాన్ని విడిచిపెట్టే ఉపయోగంగా కనబడుతున్నట్టు మనం చూడగలుగుతున్నాం. అంటే క్రీస్తు యొక్క రూపాన్ని మనము ధరించుకోవాలి. ఈరోజు ఎంతమంది ఏ విధానాన్ని బట్టి దేవుని యొక్క కార్యాలను చూస్తున్నారు? మరి ఫిలిప్పీ భక్తుడు సొంత కార్యములే చూసుకుంటున్నారని చెప్తున్నాడు. కాబట్టి ఈరోజు ఆలోచన చేస్తే నీవు రక్షణ పొందిన తర్వాత దేవునికి ఇష్టమైన కార్యములు ఏంటో వెతకాలి. నీవు రక్షణ జీవితాన్ని అనుభవించిన తర్వాత దేవునికి సంపూర్ణమైన సంతోషాన్ని నేను ఇవ్వగలుగుతున్నాను, దేవునికి సంతోషాన్ని నేను ఇవ్వగలిగే అంత శక్తి పొందుకొని ముందుకు నడుస్తున్నానా అనే విధానం నీలో కనబడుతుందో లేదో ఆలోచన చేయండి. ఎందుకంటే పరిశుద్ధతను మనం ఎంతగానో ధరించుకుంటాం, పరలోక అనుభవాలను పొందుకుంటాం. కానీ క్రీస్తుని సంతోషపెట్టేవారిగా, కుమారుని సంతోషపెట్టేవారిగా మన జీవితాలు ఉన్నాయో లేదో తెలుసుకుందాం. అందుకనే అంటున్నాడు, మునుపు దూరస్తులైపోయిన మీరు ఇప్పుడు క్రీస్తు యేసు రక్తం వలన సమీపస్తులై ఉన్నారని చెప్తుంది వాక్యం. కాబట్టి నీ జీవిత విధానములో బాప్తిసం పొందిన తర్వాత రక్షణ పొంది దేవునికి సంతోషాన్ని అప్పగించి మరలా ఇప్పుడు దుఃఖాన్ని ఇస్తున్నావేమో, నీ నడవడికను శుద్ధి చేసుకుంటూ ప్రాచీన స్వభావాన్ని విడిచిపెట్టి నవీన స్వభావాన్ని ధరించుకొని నీ జీవితంలో నూతనమైన జీవితాన్ని ఏర్పాటు చేసుకుంటే దేవుడు ఎంతో నీ పట్ల సంతోషిస్తాడు. అట్టి కృపలో దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించి నీ నూతనమైన బ్రతుకులో అద్భుత కార్యములు చేయనుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన. పరమందున్న గొప్ప దేవ, నిత్యము నీ కృపచేత మమ్మల్ని వర్ధిల్లింపచేసి, నీ ఆలోచనల చేత వర్ధిల్లింపచేసి బలపరిచి శక్తినిచ్చి తెలివితేటల జ్ఞాన వివేచనను దయచేసి నీ కృపలో వర్ధిల్లే భాగ్యము, నీ చిత్తంలో వర్ధిల్లే భాగ్యము, కనికరమైన నీ ప్రేమ, జాలిగల నీ యొక్క మహిమ మా పైన చూపించి మెండైన దీవెనలతో నీ యొక్క చిత్తములో ఆశీర్వాదకరముగా ముందుకు నడిపించమని బలపరిచి శక్తినిచ్చి ఈ వీడియో చూస్తున్న ప్రతి బిడ్డను ఆదరించి నీవే బలపరిచి నీ ఆత్మ వరములతో నింపి నడిపించి శక్తినిచ్చి నీ మహిమకరమైన వెలుగుతో నీ బిడ్డలను వాడుకోమని పరిశుద్ధాత్మ నీడలో వారు చేసిన పొరపాటులుంటే సరిదిద్దుకునే భాగ్యమును బిడ్డలకు దయచేయమని పరిశుద్ధాత్మ నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు నిన్ను నీ రక్షణ జీవితాన్ని నూతనపరచబడునుగాక. ఆమేన్.
నే చూచిన గొప్ప క్రియలు నీ చేతి బహుమానమే, నే చూచే ఘన కార్యములు నీ దయా వలనే. నే చూచిన గొప్ప క్రియలు నీ చేతి బహుమానమే, నే చూచే ఘన కార్యములు నీ దయా వలనే.